ఓ మనసు పరిమళించెనే, తనువు పరవశించెనే, నవ వసంతగానముతో నీవు నటన సేయగనే. మనసు పరిమళించెనే, తనువు పరవశించెనే, నవ వసంత రాగముతో నీవు చెంత నిలువగనే. మనసు పరిమళించెనే, తనువు పరవశించెనే. నీకు నాకు స్వాగతమనగా కోయిలమ్మ కూయగా, ఆ, నీకు నాకు స్వాగతమనగా కోయిలమ్మ కూయగా, గలగల గల సెలయేరులలో కలకలములు రేగగా, ఆ, మనసు పరిమళించెనే, ఆహాహా, తనువు పరవశించెనే, ఓహోహో. నవ వసంత రాగముతో నీవు చెంత నిలువగనే. మనసు పరిమళించెనే, తనువు పరవశించెనే.